సార్, మీ దగ్గరికి ఫ్యాన్స్ వస్తే వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటి సార్ మీరు?
నేను ఎప్పుడూ ఒకటి చెప్తాను, అది వాళ్ళు ఒప్పుకోరు.
ఒప్పుకోరు.
నేను ఇప్పుడు నేను ఒక ప్రజాకీయ అనే పార్టీ చేశాను కదా, నేను ఎప్పుడు ఏం చెప్తానంటే don't follow any p person, follow his ideologies, follow his thoughts అని.
హ్మ్. అవును. అవును. కానీ నిజంగా కరెక్ట్ గొప్ప మాట కదా సార్ అది.
అదే కరెక్టే, బట్ ఏమంటారు అంటే మీరే కదా చెప్పింది అంటారు.
అవునా?
లేదబ్బా నేను కాదు, నేను ఎక్కడో విన్నింది ఎక్కడో ఇది చేసింది నేను చెప్తాను, నేనేం గొప్పగా ఏమి కనుక్కోలేదు ఇది.
హ్మ్.
నేను ఎక్కడో బుక్స్ రాస్తాను, పెద్ద పెద్ద వాళ్ళతో నేను కనుక్కుంటాను, అది నేను ఫిలం మూలక లేదంటే ఒక ఇంటర్వ్యూలో అక్కడ ఇక్కడ చెప్తాను, దాన్ని చాలా ఇంపార్టెన్స్ ఇవ్వండి అని.
హ్మ్.
బట్ అది
వాళ్ళు అగ్రి చేయరు.
అంటే వ్యక్తిని చేయొద్దు, విచారంని ఫాలో చేయండి అని చెప్తూ ఉంటాను, బట్ ఒప్పుకోరు.
మీరు ఇంతమంది ఫ్యాన్స్ చూసారు కదా సార్. మీ ఫ్యాన్ బాయ్ మూమెంట్ ఏంటి? మీరు ఎవరిని చూస్తే మీరు ఆహ్, ఎక్సైట్ అవుతుంటారు?
యాక్చువల్లీ నేను ఫస్ట్ నుంచి మనము ఇది చైల్డ్హుడ్ అంటే రాజ్ కుమార్ గారు, విష్ణు సారు, అంబరీష్ గారు ఇలాంటివి చూసుకొని వచ్చేవాడిని.
అవును.
రజనీ సారు, కమల్ సారు, అలాగే మన చిరంజీవి సారు, <laughs> పవన్ గారు. పవన్ గారు లేదు, చిరంజీవి సార్ మనకి ఆ టైంలో
అవును. అవును. హ్మ్.
ఆ డ్యాన్స్ గిన్స్ చూస్తే మనకంటే I use to enjoy movies actually.
హ్మ్.
హిందీలో కూడా అనిల్ కపూర్ది తేజాబు, ఇలా శివ ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ ఏమంటే కాలేజ్ టైంలో చూసింది, వావ్ అనిపించింది.
అవును. అవును.
అలా చూస్తే ఆ మూవీ చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది, చాలా కిక్ ఇస్తుంది, ఆ మూమెంట్స్ అన్నీ ఉంటుంది. బట్ యాక్చువల్లీ నేను ఏమంటే నేను అలా ఏమీ ఒక ఫ్యాన్ లాగా నేను ఎప్పుడూ ఇది చేయలేదు.
అవును.
Use to enjoy, I use to respect, I use to love, but ఒక్కరినే ఫాలో అవ్వటం ఏం లేదు.
హ్మ్.
నేను ఆ మూవీస్లో ఉండే కంటెంట్, ఆ చెప్పిన విషయము, తర్వాత పర్ఫార్మెన్స్ అంటూ వస్తే మనము బోల్డ్ అయిపోతాము. రాజ్ కుమార్ గారిది, ఎన్టీ రామారావు గారిది, చిరంజీవి గారి డ్యాన్సు, రజనీ సార్ స్టైలు, ఆ పర్ఫార్మెన్స్ అది నేను చూస్తే అది ఫ్యాన్ అయిపోతాం తెలియకుండా.
అవును. అవును. అవును.
బట్ నేనేమంటే కొంచెం డెప్త్లో వెళ్ళి వాళ్ళు చెప్పే విషయము, ఆ విషయంలో ఏముంది, ఇదన్నీ కొంచెం డెప్త్గా వెళ్ళేవాడిని.
హ్మ్.
అందుకని అదే నేను పికప్ ఇప్పుడు అదే చెప్తా ఉంటాను నేను అందరికీ.
హ్మ్.